మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇందిరమ్మ మహిళా శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ కుట్టు మిషన్లకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఆన్లైన్ వెబ్సైట్ వచ్చేసి T G O B M M S, Telangana online beneficiary management and monitoring system, దీన్నే ఓబిఎంఎంఎస్ అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి అధికారికమైనటువంటి వెబ్సైట్ ఇది. ఇక్కడ చూడొచ్చు మీరు, Telangana online beneficiary management and monitoring system. ఇక్కడ మీరు ఈ ఉచిత కుట్టు మిషన్ కోసము దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో చూడండి, apply online for avail the sewing machine under Indiramma Mahila Shakti scheme minority two thousand twenty four twenty five. ఇప్పుడు కేవలము మైనార్టీ మహిళలకు మాత్రమే ఈ ఉచిత కుట్టు మిషన్ల కోసము దరఖాస్తులను ఆహ్వానించడం అనేది జరుగుతుంది. భవిష్యత్తులో ఇక్కడ మీరు చూడొచ్చు, S C corporation, S T corporation, B C corporation, M B C corporation, B C federation and T G minority finance corporation. ఇక్కడ వీరందరికీ కూడా భవిష్యత్తులో ఇవి వివిధ కార్పొరేషన్ల ద్వారా ఈ ఇక్కడ మహిళలకు బీసీలు అయితే బీసీ కార్పొరేషన్, ఎస్సీలు అయితే ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీలు అయితే ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ఈ ఉచిత కుట్టు మిషన్లు అందజేయడం అనేది జరుగుతుంది. వారికి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇదే వెబ్సైట్లో ఇక్కడ మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఈ వీడియో ద్వారా టోటల్గా ఈ ఉచిత కుట్టు మిషన్ కోసము ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ కాలమ్స్ అడిగారు, ఏ డీటెయిల్స్ను ఫిలప్ చేయవలసి ఉంటుంది, ఏ ఏ డాక్యుమెంట్స్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది అన్న వివరాలు మీకు తెలియజేస్తాను. ఇక్కడ మీకు న్యూ అని కనపడుతుంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. ముందుగా ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఈ వెబ్సైట్లోకి రావడానికి మీరు పెద్దగా కష్టపడవలసినటువంటి అవసరం లేదు. మీ మొబైల్లో ఇక్కడ గూగుల్ కానీ గూగుల్ క్రోమ్ను కానీ ఓపెన్ చేసినట్లయితే అక్కడ టీజీఓబిఎంఎంఎస్ అని టైప్ చేయగానే ఈ వెబ్సైట్లోకి మిమ్మల్ని తీసుకురావడం అనేది జరుగుతుంది. ఓకే, ఇక ఇక్కడ న్యూ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేయగానే మనకి ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది అప్లికేషన్ ఫామ్ ఉచిత కుట్టు మిషన్ కోసము. ఇందులోనే మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, Indiramma Mahila Shakti Telangana minorities finance corporation sewing machine application form financial year two thousand twenty four twenty five. ఈ అప్లికేషన్ ఫామ్లో ఇక్కడ రెడ్ మార్కుతో ఉన్నవి కంపల్సరీగా మీరు ఫిల్ చేయవలసి ఉంటుంది. ఈ రెడ్ మార్క్ లేనివి ఆప్షనల్గా ఇచ్చారు, అవి ఫిల్ చేసినా ఏం లేదు, చేయకపోయినా పర్వాలేదు. ఓకే, ఇక్కడ అడిగింది ముఖ్యంగా మెయిన్గా name, enter the name as per Aadhaar card. Aadhaar కార్డులో మీ పేరు ఎలాగైతే ఉందో అలాగా ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్, ఇక్కడ మీరు ఆధార్ కార్డ్ నెంబర్ను ఎంటర్ చేయాలి. ఆ తర్వాత food security card, ration card కానివ్వండి, లేదా గవర్న కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్ని కానివ్వండి, ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇది ఆప్షనల్ మాత్రమే, రెడ్ మార్క్ లేదు.
ఇది మీరు ఉంటే వేయవచ్చు, లేకపోతే లేదు. ఆ తర్వాత ఏరియా, మీరు అర్బన్ అంటే పట్టణ ప్రాంత వాసుల లేకపోతే గ్రామీణ ప్రాంత వాసుల అనేది ఇక్కడ మీరు టిక్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత మనకు ఫాదర్స్ అండ్ హస్బెండ్స్ నేమ్, ఇక్కడ మీ ఫాదర్ నేమ్ కానివ్వండి, మీ యొక్క భర్త పేరు కానివ్వండి ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. మీ సేవ ఇన్కమ్ సర్టిఫికేట్, మీ సేవలో తీసుకున్నటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. ఇది మ్యాండేటరీ కాదు, ఉంటే వేయండి, లేకపోతే లేదు. యాజ్ పర్ ఇన్కమ్ సర్టిఫికేట్లో name name as per income certificate, income సర్టిఫికేట్లో ఉన్న విధంగా మీ పేరుని ఇక్కడ నమోదు చేయాలి. ఉంటే వేయండి, లేకపోతే లేదు. ఇది కూడా ఆప్షనలే. డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క పుట్టిన తేదీని ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత ఏజ్ ఎంత ఉందో క్యాల్కులేషన్ చేసుకొని ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత యాన్యువల్ ఇన్కమ్, మీకు సంవత్సర ఆదాయం ఎంత ఉంది అనేది ఇక్కడ అడిగారు. ఇది మ్యాండేటరీ, దీన్ని కూడా మీరు ఫిలప్ చేయవలసి ఉంటుంది. జెండర్, ఇది కేవలం మహిళలకు మాత్రమే ఇస్తారు కాబట్టి ఫిమేల్ అని ఆల్టర్నేట్గా ఇక్కడ రావడం అనేది జరిగింది. మ్యారిటల్ స్టేటస్, మీ యొక్క వివాహిక వైవాహిక స్థితి, మీరు మ్యారీడ్ అయితే మ్యారీడ్ అని ఇక్కడ టిక్ చేయండి, అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్ అని ఇక్కడ టిక్ చేయండి. Category, what is the category అంటే ఇక్కడ ఇక్కడ మహిళలకు, వితంతువులకు, వికలాంగులకు, ఆర్పన్స్కు, సింగిల్ ఉమెన్కు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఇందులో మీరు వితంతువుల, వికలాంగుల, అనాథల, సింగిల్ ఉమెన్ అనేది ఏదైతే అది ఇక్కడ టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత మొబైల్ నెంబర్, ఖచ్చితంగా ఇది మ్యాండేటరీ, మీ మొబైల్ నెంబర్ను ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్, ఇది ఆప్షనల్ మాత్రమే. మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్ పనిచేయకపోతే ఇంకో నెంబర్ ఇవ్వని అడిగారు, ఇది ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. ఆ తర్వాత రిలీజియన్, మీరు ఏ కమ్యూనిటీకి సంబంధించిన వారు, ముస్లిమా, సిక్కా, బౌద్ధిస్టా, పార్సీసనా, జైన్సా, ఇది ఇక్కడ మైనార్టీలకు సంబంధించి వస్తుంది. ఆ తర్వాత ఒకవేళ బీసీ కార్పొరేషన్ అయితే బీసీ కార్పొరేషన్ వాళ్ళు దీనికి ఉచిత కుట్టు మిషన్ కోసం దరఖాస్తు ఆహ్వాని ఆహ్వానించినట్లయితే మీరు బీసీలలో ఏ క్యాస్ట్ వారైతే ఆ క్యాస్ట్ని ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇక్కడ అడిగారు. ఫిఫ్త్ క్లాస్ అండ్ ఎబో, ఐదో తరగతి కంపల్సరీ చదివి ఉండాలి. ఆ పైన మీరు ఎంత చదివి ఉంటే ఆ వివరాలు ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత టైలరింగ్ సంబంధించినటువంటి ట్రైనింగ్ ఏమన్నా తీసుకున్నారా అంటే గవర్నమెంట్ సంస్థలో ట్రైనింగ్ తీసుకున్నారా, లేకపోతే టీజీఎంఎఫ్సిలో ట్రైనింగ్ తీసుకున్నారా, సిఎంఎఫ్ఎఫ్సిలో ట్రైనింగ్ తీసుకున్నారా, లేదా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర మీరు టైలరింగ్ నేర్చుకున్నారా అనేది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇది ఆప్షనల్ మాత్రమే, మీ ట్రైనింగ్ తీసుకుంటే ఉంటే వేయండి, లేకపోతే లేదు. ఇవన్నీ కూడా పర్సనల్ డీటెయిల్స్ అంటారు. ఈ పర్సనల్ డీటెయిల్స్ ఇంతవరకు మనకు అయిపోతుంది. ఇక్కడ అడ్రస్ డీటెయిల్స్ అడిగారు. నెక్స్ట్ అడ్రస్ డీటెయిల్స్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఇవన్నీ మ్యాండేటరీగా మీరు ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ డిస్టిక్, మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లాను ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు నేను ఏదో ఒక జిల్లాని ఎన్నుకుంటాను. ఇక్కడ ఈ జిల్లాని ఎన్నుకోగానే ఆ జిల్లా పరిధిలో ఉన్నటువంటి కాన్స్టిట్యూ నియోజకవర్గాలు రావడం అనేది జరుగుతుంది. ఈ నియోజకవర్గాల్లో మీ నియోజకవర్గం ఏది అయితే ఆ నియోజకవర్గాన్ని మీరు ఇక్కడ ఎంచుకోవలసి ఉంటుంది. ఈ విధంగా నియోజకవర్గాన్ని ఎంచుకోగానే ఇక్కడ మీ మండలం అనేది వస్తుంది. ఆల్టర్నేట్గా ఈ దీని పరిధిలో మీ మండలం ఏది అయితే ఆ మండలాన్ని మీరు ఎంచుకోండి. ఆ తర్వాత మండలాన్ని ఎంచుకున్న తర్వాత ఇక్కడ పంచాయతీ, మీ గ్రామం పైన టిక్ చేయగానే మీ గ్రామం అనేది రావడం జరుగుతుంది. మీ ఇందులో మీ గ్రామం ఏది అయితే దాన్ని ఎంచుకోండి. ఆ తర్వాత పిన్ కోడ్, జిప్ కోడ్ ఉంటుందిగా, five zero eight two zero five serial ప్రకారం ఉంటుంది. మీ పిన్ కోడ్ నెంబర్ను ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత డోర్ నెంబర్, మీ ఇంటి నెంబర్ను కూడా ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత address for correspondence as per Aadhaar card, Aadhaar కార్డులో మీ అడ్రస్ ఏ విధంగా అయితే ఉందో అడ్రస్ను ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. దీంతో ఇక్కడ మనకు అడ్రస్ వివరాలు కూడా కంప్లీట్ అవుతాయి. ఇక తర్వాత అటాచ్మెంట్స్, మీరు అప్లోడ్ చేయవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఇక్కడ ఇచ్చారు. అప్లికేషన్ ఫోటోగ్రాఫ్, దరఖాస్తుదారుని ఫోటోగ్రాఫ్ అనేది అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్, ఖచ్చితంగా మీ యొక్క కుల సర్టిఫికేట్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత టైలరింగ్ ట్రైనింగ్ సర్టిఫికేట్, ఇది మ్యాండేటరీ కాదు. ఒకవేళ మీకు దగ్గర టైలరింగ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉంటే వేయొచ్చు, లేకపోతే లేదు. కానీ ఇక్కడ మ్యాండేటరీగా application photograph and caste certificate ఈ రెండు మాత్రం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత కింద సెల్ఫ్ డిక్లరేషన్ అడిగారు. సెల్ఫ్ డిక్లరేషన్ అంటే పైన ఇచ్చిన సమాచారం మొత్తం వాస్తవమైనదే, ఎలాంటి తప్పులు లేదు అని చెప్పేసి ఇక్కడ టిక్ చేయవలసి ఉంటుంది. టిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ ప్రివ్యూ అని ఉంది కదా, ఈ ప్రివ్యూ పైన మీరు క్లిక్ చేయగానే మరో ఇంటర్ఫేస్లోకి వెళ్ళి మీ దరఖాస్తు అప్లోడ్ కావడం అనేది జరుగుతుంది. ఇక్కడ నేను ఈ ప్రివ్యూ పైన టిక్ చేయవచ్చు, కానీ నేను ఎవరిదైనా ఒరిజినల్గా అప్లోడ్ చేసినట్లయితే నాకు నెక్స్ట్ పేజీ వస్తుంది. కానీ మీకు వివరించడానికే ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి ఆప్షన్ నాకు రాదు. ఈ విధంగా టోటల్గా మీరు ఈ ఉచిత కుట్టు మిషన్ కోసము ఈ ఓబిఎంఎంఎస్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫర్దర్గా బీసీ కార్పొరేషన్ కానివ్వండి, ఎస్సీ కార్పొరేషన్ కానివ్వండి, ఎస్టీ కార్పొరేషన్ కానివ్వండి, ఈ ఉచిత కుట్టు మిషన్ల కోసం దరఖాస్తులు ఆహ్వానించిన వెంటనే మీకు ఆ డీటెయిల్స్ అన్నీ ఉన్నది ఉన్నట్టుగా తెలియజేస్తాను. ఆ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.